వస్తాను, సరేనా?
నా ప్రేమ రోజాకి నేనంటే ఎంత ప్రేమ.
చూడు రాజా, అక్కడ మీరు బుద్ధిగా ట్రైనింగ్ పూర్తి చేసుకొని మేమంతా గర్వపడేలా హుందాగా తిరిగి రావాలి. అంతేకాని అక్కడి నుంచి ప్రతి క్షణం నువ్వే గుర్తొస్తున్నావు అంటూ ఫోన్ కాల్స్తో నన్ను విసిగిస్తే మాత్రం కుదరదు.
నువ్వు మాత్రం రోజుకి నాలుగు సార్లు ఫోన్ చేయాలి.
నో, రోజుకు ఒక్కసారే, అది కూడా రాత్రిపూట చేస్తాను. అది నేను ఊర్లో ఉంటేనే, క్యాంపుకు వెళ్తే కుదరదు.
రోజు ఒక్కసారా?
అవును.
అయితే నేను క్యాంప్కి వెళ్ళను.
ఏమిటి రాజా ఇది? మరి ఇంత మూర్ఖత్వం అయితే ఎలా చెప్పు? నేను మీకు ఫోన్ చేస్తున్నాను, మీరు వెళ్తున్నారు అంతే.
నిన్ను చూడకుండా అన్నాళ్ళు.
ఎన్నాళ్ళు? Three months. ఎంతలో తిరిగి వస్తాయి?
సరే ఓకే, నువ్వు ఇచ్చిన స్ఫూర్తితో విజయవంతంగా తీసుకో తిరిగి వస్తాను. బాయ్.
నమస్తే, ఎవరు మీరు?
నేను మీలాంటి మనిషిని.
కనిపిస్తాను ఉంది మనిషి సంగతి, కానీ నా ఏరియాలో నిన్ను ఎప్పుడు చూడలేదు కదా అని నా అనుమానం.
నాకు ఒక అన్యాయం జరిగింది,
నీకు అన్యాయం జరిగిందా?
మీరు కాపాడతారని మీ దగ్గరకు వచ్చాను. ప్లీజ్ నన్ను కాపాడవు.
నీకు అన్యాయం జరిగిందా? ఏమిటది?
మా అమ్మ నాన్న వ్యాపార సంబంధమైన గొడవ వ్యాపారం వల్ల హైదరాబాద్లో ఉంటున్నారు. కొన్ని వ్యాపార సంబంధమైన గొడవల వల్ల ఒక ప్రత్యర్థి ముఠా వాళ్ళు నా తల్లిదండ్రులను అతి దారుణంగా చంపారు. అది తెలుసుకొని నేను వాళ్ళను ఒక రెస్టారెంట్లో మూకుమ్మడిగా కాల్చి చంపాను. నాకు నీ రహస్య స్థావరంలో కాస్తంత చోటిచ్చి నన్ను కాపాడమ్మా ప్లీజ్.
చూడు మిస్టర్, నీకు నిజంగా అన్యాయం జరిగితే నేను అలాగే కాపాడి ఉండేవాడిని. కానీ
అనుమానం లేదమ్మా, నేను కావాలని ఈ హత్యలు చేయలేదు. నా తల్లిదండ్రులు చంపారనే ప్రతీకారంతోనే ఈ హత్యలు చేశాను. నాకు నీ రహస్య స్థావరంలో నాలుగు రోజుల పాటు నన్ను ఉండనివ్వగలిగి నీ రాజకీయ పలుకుబడితోటి నన్ను కాపాడమ్మా.
చూడు మిస్టర్, శరణం అన్నవాడిని కరుణతో కాపాడుతాం ఈ పలనాడు బెబ్బులి నేచర్. నా రాష్ట్రమందిరంలో నువ్వు నిశ్చింతగా ఉండొచ్చు, నా నీడలో నీకు ఎలాంటి ప్రమాదం ఉండదు. కానీ నా గురించి నువ్వేమనుకుంటున్నావో తెలుసుకోవచ్చా?
నేనేమనుకోవట్లేదమ్మా, నువ్వు నువ్వు నాకు నీలాగే అన్యాయం జరిగిందని, నువ్వు నాలాగే చేసావని, నీకు రాష్ట్రంలో పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ ఉన్నాయని, పొలిటికల్గా మంచి పవర్ ఉందని, మంచి మంచి షేర్స్ ఉన్నాయని, ఇంకా నీ నీడలో చాలామంది ఉన్నారని.
All right
మరి
all right all right నువ్వు కథలు కూడా అల్లగలవు అనమాట.
అదేమిటమ్మా నువ్వు?
నో పులి బెబ్బులి పలనాటి బెబ్బులి మిస్టర్ ఎస్పీ, నీ సందమామ కథలు నేను చిన్నప్పుడే విని వదిలేసి నన్నే ఏమార్చాలని నా కథను నాకే కట్టుకథగా వినిపించి నా నుండి నిజాన్ని రాబట్టాలనుకున్నావా మిస్టర్ ఎస్పీ పరశురాం?
ఓ, నా గురించి తెలిసిపోయిందన్నమాట.
ఆ ఆ తల్లి కడుపులో నుంచి పద్మంలోకి ఎలా వెళ్ళాలో తెలుసుకున్న ఆ సుపుత్రుకు పుట్టిన అభిమన్యుడికి వారసుడు ఈ అభిమన్యు. లుక్ మిస్టర్, నన్ను పట్టుకోవాలనే ఆలోచనకు పులి స్టాప్ పెట్టి ఈ పలనాడులో జరుగుతున్న కచ్చలకు కార్పణాలకు ఆజ్యం పోస్తున్న బడా బడా రాజకీయ నగలు పట్టుకో. విచ్చల విడిగా తయారు చేస్తూ ఎందరో నిరుపేదల దగ్గర ప్రాణాలను బలికొంటున్న ఆ బాంబుల సంస్కృతికి చర్మగీతం పాడు. అంతేకాని ఈ పలనాడు ప్రజల కోసం ప్రాణాలను అర్పించడానికి వెనకాడని నన్ను పట్టుకోవాలనే కలలకు పులి స్టాప్ పెట్టు.
మిస్టర్ అభిమన్యు, కలల కంఠం కాదు, ఆ కలలు నిజం చేయడం కోసం ఎంతటి సాహసానికైనా వెనకాడి ఎస్పీ పరశురాం.
మిస్టర్ పరశురాం, నువ్వు ఓవర్గా మాట్లాడుతున్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే ఒంటికి చాలా మంచిది.
ఏమిటి, నువ్వు సమాజానికి సేవ చేస్తున్నావా అంటే నీ దృష్టిలో మనుషుల్ని వెంటాడి వేటాడి చంపడమేనా సమాజ సేవ అంటే? అక్రమంగా దొంగసారా తయారు చేసి రవాణా చేయడం మన సమాజ సేవ అంటే? సమాజ ముసుగులో స్మగ్లింగ్, జోదం, వ్యభిచారం లాంటి కార్యక్రమాలు చేపట్టడమేనా సమాజ సేవ అంటే?
Parashuram!
No, I am S P Parashuram. Look mister Abhimanyu, ఇన్నాళ్ళుగా నువ్వు ఎదురులేదుకుంటూ సాగిస్తున్న నీ చీకటి సామ్రాజ్య సామ్రాట్టును నడివీధిలో సంఖ్యలు వేసి అరెస్ట్ చేసి లాకప్పులా పెట్టి ఈ పోలీసు వాడి దెబ్బంటే ఏమిటో నిరూపిస్తాను. నవ్వు, ఇంకా నవ్వు. నీ జీవితంలో ఇదే నీకు ఆఖరి నవ్వు. ఇంకా నీకు నవ్వుకునే ఛాన్స్ అయ్యను.
మిస్టర్ ఎస్పి పరశురాం, నువ్వు ఓవర్గా మాట్లాడుతున్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతాం, ఒంటికి చాలా మంచిది.
నేను అదే చెప్తున్నాను, నువ్వు మర్యాదగా చేసిన తప్పులను ఒప్పుకొని చట్టానికి లొంగిపో.
No, never.
అయితే నేను నిన్ను అరెస్ట్ చేయక తప్పదు.
ఏ నేరమేనా?
నీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను.
ఒక వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేసుకున్నారో అడిగే హక్కు అరెస్ట్ కాబోయే వ్యక్తికి ఉందనుకుంటాను.
అయితే చెప్తా విను. నువ్వు సంఘంలో శాంతి భద్రతకు ఆటంకం కలిగిస్తూ రౌడీ మామూలు వసూలు చేస్తున్నావు. అమాయకులైన ప్రజల్లో వాళ్ళ ప్రజా జీవితాన్ని కల్లాలు పరుస్తున్నావు. ఇంకా
స్టాప్ there. నిన్ను ఎవరో బాగా రెచ్చగొట్టి నా మీదకు ఉసిగొల్పి పంపించి ఉంటారు. ఒళ్ళు విరుచుకొని అధికారం అనే మొదటి ఏనుగు ప్రజలపై పడి పీక్కుతుంటే మావాడి వాడి చేతిలో అంకుశమై ఆ అధికారం అనే మొదటి ఏనుగుని పట్టుకునే ప్రయత్నంలో ఉన్నాను. ఈ నా ప్రయత్నంలో నువ్వే కాదు, కడక నీ బాబు దిగొచ్చిన ఈ ప్రయత్నం నుంచి వెనకం చేసే ప్రసక్తి లేదు. ఇక మీరు వెళ్ళవచ్చు.
మిస్టర్ ఎస్పీ పరశురాం, కాలు కదిపావా నీ ప్రాణం తీయడానికి కూడా వెనకాడను.
మిస్టర్ ఎస్పీ, నా గురించి తెలిసిన వాడెవరు నా మీద చెయ్యెత్తలేదు. నాతో ఛాలెంజ్ చేసిన నిన్ను పడగొట్టి ఈ పలనాటి క్షేమం కోరే పలనాటి పులిగా వాళ్ళ హృదయాల్లో కలకాలం బ్రతికే ఉంటా.
మాటలతో రెచ్చగొట్టకు, మర్యాదగా లొంగిపో.
ప్రగల్భాలు పలుకు మిస్టర్ పరశురాం, నువ్వు ఉన్నది నా స్థానంలో సంగతి మర్చిపోతున్నావు. ఒక పోలీస్ ఆఫీసర్ని మర్డర్ చేసిన అపకీర్తి ఈ పలనాటి బెబ్బులికి కల్పించొద్దు.
చాలు, ఈ ఒక్క మాట చాలు మిస్టర్ అభిమన్యు. నిన్ను అరెస్ట్ చేయడానికి ఇంటికి వచ్చిన ఒక పోలీస్ ఆఫీసర్ని చంపుతాను అని బెదిరించే చిన్న అభియోగం చాలు నిన్ను అరెస్ట్ చేయడానికి.
నీకు అరెస్ట్ చేయాలనిపిస్తే ఏ పిక్ ప్యాకెట్ గాను ఏ రోడ్డు మీద తిరిగే జులాయి వేదను అరెస్ట్ చేయగాని నాలాంటి కొండను ఢీకొని సస్తావు.
నీ బెదిరింపులకు లొంగిపోయే ఘటం కాడు ఈ ఎస్పీ పరశురాం. శవాల గుట్టలపై నువ్వు సాగిస్తున్న మరణ మృదంగ మరణ మృదంగ ధ్వనిని రుస్తునే ఆపుతా. కాదని కాలు దువ్వుతే కాలనాగనవుతా. జగదకి వీరుడనై నిన్ను నీ పటాల్ని స్టువర్టుపురం పోలీస్ స్టేషన్లో పెట్టి ఖైదీలో విజృంభిస్తున్న మిమ్మల్ని ఖైమా చేయగల మగ ధీరుణ్ణి, <laughs> మగ మహారాజుని, నీలాంటి మొండి వాళ్ళకి మొండి ఘటాన్ని, నీలాంటి వారి సింహాన్ని చూలు పట్టుకుని ఆడించగల కొదమ సింహాన్ని. It's my challenge.
Mister పై పరశురాం, నువ్వు రెచ్చిపోయి మాట్లాడుతున్నావు, చచ్చిపోతావు. నేనంటే ఏమిటో నా పౌరంటే ఏమిటో తెలుసుకో. నా మీద ఛాలెంజ్ చేసిన నిన్ను పడగొట్టి ఈ పలనాడు ప్రజల క్షేమం కోరే పలనాడు పులిగా ఇలా హృదయాల్లో కలకాలం బ్రతికే ఉంటా.
నువ్వు ఒక నేరస్తుడివి.
అది నువ్వు రుచి చేసినాడు అందాక ఇది <laughs> టైగర్
టైగర్ అని వెర్రవేక మిస్టర్ అభిమన్యు నిన్ను అరెస్ట్ చేసి నిన్ను లాకప్పులో పెట్టి నిన్ను రఫ్ ఆడించి నీ బాక్స్కు బొక్కెట్టి నీ చేత నిజాన్ని గడ గడ కక్కించడానికైనా నీ ఊరు వచ్చింది.
అని వెర్రి కలలు కనుక నా వెనుక ఈ పలనాడు ఉంది, అందుకు పలనాడు పౌరుషం ఉంది ఉంది.
నా వెనుక చట్టం ఉంది.
నీ చట్టానికి కళ్ళు లేవు. ఆ చట్టానికి ఒక సాక్ష్యం కావాలి, ఆ సాక్ష్యానికి ఒక వాస్తవం కావాలి, ఆ వాస్తవానికి ఒక ధైర్యము కావాలి. కానీ నా చట్టానికి ఒకే ఒక సాక్ష్యం, నిజం, నిజాయితీ, ఈ రెండే నాకు ముఖ్యం.
ఆ హక్కు నీకు ఎవడిచ్చాడు?
ఈ భారతదేశ పౌరసత్వం ఇచ్చింది. ఈ భారతదేశంలో ప్రతి ఒక్కడికి స్వేచ్ఛ ఉంది.
ఆ స్వేచ్ఛను నువ్వు కాలు రాస్తున్నావు.
పచ్చకామరలైన రోగికి లోకమంతా పచ్చగానే కనపడుతుందంట. అలాంటి నీ కంటికి డబ్బుండ ప్రతివాడు నెరుస్తుగానే అవపడతాడు.
అయితే నీకింత ఆస్తి ఎక్కడిది? నువ్వు చేస్తున్న ఉద్యోగం ఏమిటి? నీకు నీ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి ఎంత?
మిస్టర్ ఎస్పీ, నువ్వు చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసి జనాభా ఆస్తి పాస్తులు లెక్కపెట్టే రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేరు. గవర్నమెంట్ పాస్ పుస్తకాల్లో ఉంటాయి.
నన్ను రెచ్చగొట్టద్దు, మర్యాదగా లొంగిపో.
ఏ అసలు నీతో ఇంతసేపు మాట్లాడటమే మొదటగా నేను చేసిన తప్పు. మర్యాదగా వెళ్ళిపో.
నిన్న అరెస్ట్ చేయండి, నేను ఎక్కడికి వెళ్తాను?
మిస్టర్ ఎస్పీ, నా సహనాన్ని పరిచిపెట్టుకు. నా చూపుల నుంచి వచ్చే అగ్ని కణాలకు, అగ్ని జ్వాలకు మాడి మసైపోతావు.
మిస్టర్ పల్నాడు బెబ్బలి, నన్ను రెచ్చగొట్టద్దు. నన్ను రెచ్చగొడితే నీ శరీరం తూట్లు తూట్లు అయిపోతుంది.
<laughs> ఇది స్టీల్ బాడీ, నీ బుల్లెట్స్ని నా గుండెను తాకలేవు.
అయితే కాసుకో.
ఏంటి కాసుకునేది? ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు ట్రిగ్గర్ నొక్కే లోపు నీ బాడీ పీస్ పీస్గా అయిపోతుంది. వెనకాల నా మనుషులు ముచ్చు రూపంలో వేచి కాచి ఉన్నారు. మిస్టర్ పరశురాం, ఇప్పుడు నువ్వు నిరాయుధుడివి. నేను కనుసైగ చేస్తే నీ బాడీ నీ వాళ్ళకు కూడా తక్కదు. నువ్వు నిజాయితీపరుడివే, నువ్వు నిజాయితీపరుడివే, కానీ నిజా నిజాలు అర్థం చేసుకో.
మిస్టర్ పల్నాడు బెబ్బలి, అవకాశం అనేది మనిషికి ఒక్కసారే వస్తుంది. ఇప్పుడు నీకు వచ్చింది. నాకు అవకాశం వచ్చిన రోజున నీకు మాట్లాడే ఛాన్స్ అయ్యవను.
<laughs> అలాంటి అవకాశం రావాలని నేను ఎప్పుడూ కోరుకుంటానే ఉంటాను. ఇక వెళ్ళిరా. ఇక ఈ రోజు నుంచి నీకు నాకు సంకుల సంరంభం ప్రారంభమైంది. ఈ ప్రారంభంలో గెలుపు ఎవరిని వరిస్తుందో వేచి చూద్దాం.
All right, it's all right. ధర్మం దారి తప్పిన అంతిమ విజయం మాత్రం నాదే.
అన్నా, వీడు మాటలతో లంగేవాడు కాదన్నా. అవునన్నా, వీడికి మన పౌరంలో తెలియచెప్పాలన్నా.
చూడండి ఫ్రెండ్స్, సిద్ధాంత రిక్షా ఎస్పీ పరశురామ్ మనకు శత్రువే, కానీ మంచి సించల్ గారు పోలీస్ ఆఫీసర్. ఇలాంటి వాడు ఒక్కడున్నా చాలు, మనకు చాలా పనిభారం తగ్గుతుంది. అతను వ్యక్తిగతంగా మనకు శత్రువు కాదు కనుక అతని గురించి మనం అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు వెళ్ళిన పని ఏమైంది?
ఆ రణధీర్ మనం ఎంత చెప్పిన వినే స్థితిలో లేడన్నా. వాడు మనకే వార్నింగ్ ఇచ్చే స్థితికి చేరాడన్నా.
అంత మాట మాట్లాడా వాడు? వాడు నేలక చీల్చాల్సింది. వాడు చెల్లరేగి ఉన్మాదిలా మారకముందే వాడు కాలు నరకాల్సిందే. కళ్యాణ్, రేపు వాడికి నాకు మీటింగ్ ఏర్పాటు చేయి, హోటల్ ఉబ్బారాయిలో.
అన్నా ఎక్కడన్నా?
అలాగే మీరు కూడా నాతో వస్తున్నారు.
అలాగే అన్నా, అలాగే అన్నా,
ఆయుధాలు కూడా సిద్ధం చేసుకోండి. ఆ జర్నలిస్ట్ రోజా కూడా ఈ మీటింగ్కు రమ్మని ఆకాశరామన్న ఫోన్ కూడా చేయండి.
అలాగే అన్నా.
మనం చేసినట్టు ఉండకూడదు, అర్థమైందా?
అర్థమైందన్నా.
ఇక మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి.
అలాగే.
తల్లా ధర్మం చేయి తల్లా. అంబా అంబే అంటే ఆ వచ్చిందేమోనని అనుమానపడ్డా పానొచ్చు. తల్లా రెండు పైసలు ధర్మం చేయి తల్లా, ఒక ముద్దెట్టు తల్లా. తల్లా ధర్మం చేయి తల్లా.
బాబు ధర్మం చేయి బాబు, బాబు ధర్మం చేయ బాబు. చిల్లర లేదా? ఎంతకండి? యాభైకా వందకా?
వెయ్యికి
ఎయ్యికా? అబ్బో, అరే ఎయ్యికి ఎన్ని పైసలు తెలుసురా నీకు? వెయ్యి రూపాయలు కాదు ఎప్పుడన్నా నువ్వు చూసావంటరా?
ఏంటి అరే అంటున్నా? అరే అంటున్నావు ఏంట్రా? శవాల మీద పైసలు అడుక్కోక.
అరే ఆయనకి ఏమంటారా? ఏ లేకపోతే ఏందా ఫోజు?
ఏంటు
అరే అసలుకి మీ ఇంట్లో మీ పిల్లం ఏం కూర ఉండదు నీకు తెలుసురా? తెలుసా?
ఏంట్రా బాగుతున్నా?
నువ్వు ఊళ్ళో ఉన్నప్పుడు ఏ రోజన్నా మీ భార్య అంటే మా పిన్నం ఒక నీసు వండి పెట్టిందా నీకు? నువ్వు ఊళ్ళో లేనప్పుడు chicken fry, mutton fry, fish, అదేదో జింగిర్ చికెన్ అన్నీ వండిద్ది. పోరా,
నీకేం తెలుసురా? నీకేం తెలుసు?
నాకేం తెలిసింది? మా పట్టాలకే అన్నీ తెలిసింది, అడుక్కునే వాళ్ళకి ఏ ఇంట్లో ఏ కూర ఉంది. పోయి మీ భార్యను అడుగు పో.
అరే ఇదిగోరా, పోరా పోరా.
వంద రూపాయలు ఖాతా వేశాడు. ఇందాక ఐదు ఎత్తే పోయేది కదా, అయిపోయింది వీడి పని, అయిపోయినట్టే. బాబా ధర్మం చేయి బాబా.
అమ్మ నా కొడక, నన్నే పట్టుకోవాలని బాబు మోహన్ గాళ్ళకి అడుక్కుని వేసేస్తావా?
అరే నిన్ను పట్టుకుంటానికి ఏషమేషా, ఇక నువ్వు కనిపెట్టలేవు.
ఇదిగో బాబు, ఏ ఊరు మందే?
ఏ ఊరు మంది అంటున్నారు ఏంటి? నీది నాది ఒక ఊరు ఎలా అవుతుందా? నన్ను కనిపెట్టలేడు, ఇక నన్ను కనిపెట్టలేడు. వేస్తా ఎవరని చూస్తా.
సరే కానీ బాబు, ఇటు పానకాలని ఒక ఆయన వచ్చాడే, కనపడ్డాడా?
పానకాల నాకెట్ట కనపడతా అండి అడుక్కునే ఏదో నాయాలకే. అయినా ఎట్టుంటాడండి ఆయన?
అబ్బో, CHIRANJEEVI లేడు.